అండి.
నేనా? ఇదిగో వీడియోస్ తీయడానికి ట్రైప్యాడ్ చిన్నగా ఉంది చూడు ఎంత ఉందో. మిషన్ మీద పెడుతుంటే కదిలిపోతుంది. అందుకని చెప్పేసి ఈ పైప్తో హైట్ పెంచి బ్లౌజులు వీడియోస్ కానీ అవి కరెక్ట్గా చక్కగా తీద్దామనేసి ట్రై చేస్తాను. ఇది పెద్దది ట్రైప్యాడ్ అడిగితే 1300 చెప్పారు. 1300 ఎందుకు ఖర్చు పెట్టాలి? 50 రూపీస్తో పెద్ద ట్రైప్యాడ్ తయారు చేసేసుకుందాం. ఇట్లా ఈ మూడింటికి మూడు అటాచ్ చేసేస్తే అయిపోతుంది. ఆపేసి.
భలే చేశారండి. ఎలా వస్తుంది అనుకున్నాను, బాగా వచ్చింది. ఏం తెలివి,
నాకు చేసే వరకు తెలియలేదు హిమ ఇలా వస్తుందని.
ఏం తెలివి.
అనుకున్నాను నేను నైట్ ట్రైప్యాడ్ వీడియో తీయడానికి అవ్వట్లేదు, కటింగ్ పెడుతున్నాను కానీ కుట్టిని ఏమీ పెట్టలేకపోతున్నాను అని చెప్పి ఫీల్ అవుతున్నాను. ఆన్లైన్లో చూస్తే 1500 2000 అలా ఉన్నాయి పెద్ద ట్రైప్యాడ్లు. సరే దీన్నే ఏదో ఒకటి చేయాలి మన దగ్గర ఉన్న దాంతోనే అని చెప్పేసి ఇట్లా ఐడియా వచ్చిందన్నమాట.
చాలా బాగా వచ్చిందండి.
ఫినిష్ అయిపోయింది. ఎలా ఉంది ఐడియా?
సూపర్.
మనం ఎంత లెంత్ కావాలంటే అంత జరుపుకోవడమే.